అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. వాస్తు సూత్రాలను పాటించడం వల్ల మన జీవిత ప్రదేశాలలో సమతుల్యత, శ్రేయస్సు, సామరస్యాన్ని పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించుకోవడానికి కొన్ని ముఖ్యమైన వాస్తు చిట్కాలను పాటించడం తప్పనిసరి. అందులో భాగంగా ఇంటి పూజా మందిరంలో కొన్ని వస్తువులను ఉంచడం నిషిద్ధం. దీనివల్ల ఇంట్లో నెగిటివిటీ పెరుగుతుందని, సమస్యలు పెరుగుతాయని చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఇంటికి వాస్తు అత్యంత కీలకమైనది. ఇల్లు, ఆఫీసు ఏదైనా సరే వాస్తు ప్రకారం ఉంటే ఆ ప్రభావం దానికి సంబంధించిన ప్రతి ఒక్కరిపై ఉంటుంది. మన మొత్తం శ్రేయస్సుకు ఆహ్లాదకరమైన సానుకూల వాతావరణాన్ని సృష్టించడం చాలా ముఖ్యం. వాస్తుశాస్త్రం ఇంటికి విలువైన వాస్తు చిట్కాలను అందిస్తుంది. అటువంటి వాస్తు సూత్రాలను పాటించడం వల్ల మన జీవన ప్రదేశంలో సమతుల్యత, శ్రేయస్సు, సామరస్యాన్ని పెంచుకోవచ్చు. అందులో భాగంగా పూజా మందిరంలో కొన్ని వస్తువులు ఉంచడం అస్సలు మంచిది కాదట. ఈ ఇంటికి పూజా గది చాలా పవిత్రమైనది. ఇది దేవుడిని ఆరాధించే స్థలం మాత్రమే కాదు, ఆ ఇంటి సానుకూల శక్తికి కేంద్రం. వాస్తుశాస్త్రం ప్రకారం పూజా గదిలో అగ్గిపెట్టె పెట్టడం ప్రతికూల శక్తిని పెంపొందించుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం పూజా గదిలో అగ్గిపెట్టె పెడితే ఇంట్లో ఆర్థిక సమస్యలు తప్పవని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే అగ్గిపెట్టె శక్తి, విధ్వంసం రెండింటినీ సూచిస్తుంది. అటువంటి అగ్గిపెట్టెను పూజా గదిలో పెట్టడం వల్ల శక్తిలో అసమతుల్యత ఏర్పడుతుంది. ఇంట్లో గొడవలు వస్తాయి. అందువల్ల అగ్గిపెట్టెను పూజా గదిలో పెట్టడానికి బదులుగా వంటగదిలో పెట్టడం ఉత్తమమని చెబుతున్నారు. అగ్గిపెట్టెను పూజా గదిలో పెట్టడం వల్ల ఇంట్లో అశాంతి పెరుగుతుందట. కుటుంబంలో కలహాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అక్కడ నిప్పు ఉంటుంది. పూజా గదిలో అగ్గిపెట్టెను పెట్టాలి అంటే దాన్ని శుభ్రమైన క్లాత్లో చుట్టి పెట్టాలని చెబుతున్నారు. వెలిగించిన తర్వాత అగ్గిపులను అలాగే వదిలివేయడం దురదృష్టానికి దారి తీస్తుందని చెబుతున్నారు. దీనివల్ల ఇంట్లో పేదరికం, ప్రతికూల శక్తి పెంపొందుతుందట. పూజా గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి అని చెబుతున్నారు. మన ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా అందరూ సంతోషంగా ఉంటారని, ఇంట్లో అన్ని సౌకర్యంగా ఉంటాయని చెబుతున్నారు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.